Hello my dear YouTube families, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చి బొబ్బర్ల సమోసా అండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఇప్పటి వరకు ఎవ్వరూ చేసి ఉండరు, అంత రుచిగా ఉంటాయండి. ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాము. 100 గ్రాములు బొబ్బర్లు అయితే తీసుకోండి. ఇవి ఒక్క అర లీటర్ వాటర్ పోసుకొని ఒక్క 10 నిమిషాలు ఉడికించండి. ఉడికించేటప్పుడు ఒక్క పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసి ఉడికించండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా, ఆల్రెడీ చేసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్లకైతే వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి 2 ఉల్లిపాయల్ని ఇట్లా ముక్కల కింద చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని అదే మిక్సీ జార్లో మళ్ళీ ఒక 2 టమోటాలు, మీడియం సైజ్ అండి, ఉల్లిపాయ కానీ టమోటా కానీ మీడియం సైజ్ తీసుకోండి. టమోటాను కూడా ఇట్లా పేస్ట్ కింద చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 3 పచ్చిమిర్చి తీసుకొని ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకోండి. అట్లాగే 2 రెమ్మలు కరివేపాకు తీసుకొని పక్కన పెట్టుకోండి. 2 స్పూన్లు మైదా పిండి ఇట్లా పేస్ట్ కింద తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం చేయబోయే సమోసా అనేది నేను సమోసా షీట్లు అయితే ఇంట్లోనే తయారు చేశానండి. ఒకవేళ ఎలా చేయాలి ఏంటి అని మీరు అడిగినట్లయితే కనుక నేను నెక్స్ట్ టైము వీడియో అయితే అప్లోడ్ చేస్తానన్నమాట. ఇదిగోండి, 10 నిమిషాలకి మనకి బొబ్బర్లు అయితే ఇలా రెడీ అయిపోయాయి అండ్ కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇవి ఏదన్నా ఒక నీళ్లు జారేటువంటి జల్లెల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకొని మనం బొబ్బర్ల పూర్ణం అయితే రెడీ చేసుకుందాము. ఈ బొబ్బర్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సమోసాలకే కాదు అన్నంలోకి కూడా కలుపుకొని తినొచ్చు అన్నమాట, అంత బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, సమోసాకైనా సరే లేదు అంటే అన్నంలోకైనా సరే చాలా బాగుంటుంది. 3 గరిటెలు ఆయిల్ అయితే పోసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసేసుకుందాము. అట్లాగే మన ఛానల్లో చాలా రకాల వంటకాలు అయితే ఉన్నాయండి, ఒక్కసారి అవి కూడా చూడండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అట్లాగే పావు టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాము. అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక అర టీ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా మళ్ళీ ఒక 2-3 సార్లు అటు ఇటుగా తిప్పండి. ఇప్పుడు పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం దగ్గర పడిన తర్వాత అప్పుడు మనం టమాటా పేస్ట్ కూడా వేయాలండి. మన ఛానల్లో ఇంకా veg and non veg videos అయితే ఉన్నాయి, వంటకం, అట్లాగే పిండి వంటకాలు ఉన్నాయి, evening snacks ఉన్నాయి. మన ఛానల్లో సమోసాతోటే పర్ఫెక్ట్గా వచ్చినటువంటి ఫోల్డింగ్ సమోసా స్వీట్ కార్న్ సమోసా ఉందండి. ఒక్కసారి ఆ వీడియో చూడండి, తప్పకుండా మీరు ట్రై చేస్తారు. అట్లాగే మన ఛానల్లో కేకులు ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, జ్యూస్లు ఉన్నాయి, ఇట్లా అన్ని రకాల వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయన్నమాట. మీకు ఏదో ఒక వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒక్కసారి వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేసేసుకుందాము. ఈ టమాటా పేస్ట్ కూడా వేసిన తర్వాత అటు ఇటుగా చక్కగా ఒక 2 సార్లైనా తిప్పండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ హైప్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. అట్లాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇప్పుడు మసాలా కూడా వేసుకుందాం అన్నమాట. ఇదిగోండి, మనకి ఈ పేస్ట్ అనేది ఇట్లా వచ్చిన తర్వాత బొబ్బర్లు అండ్ మసాలా కూడా వేసుకుందాము. ఇప్పుడు బొబ్బర్లు వేసేసుకోండి. ఈ బొబ్బర్లన్నీ ఆ పేస్ట్కి బాగా కలిసేంత వరకు తిప్పి అప్పుడు మసాలా అయితే వేసుకుందాము. ఇదిగోండి, చెక్క లవంగాయ పౌడర్ అనమాట. ఇది పావు టీ స్పూన్ మాత్రమే వేసుకోండి. అట్లాగే జీలకర్ర పౌడరు అర టీ స్పూన్ వేసుకోండి. ధనియాల పౌడరు అర టీ స్పూన్ వేసుకోండి. అట్లాగే కారం అర టీ స్పూన్ వేసుకోండి. సాల్టు కొంచెం పావు టీ స్పూన్ వేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉల్లిపాయ పేస్ట్లో వేసాము, బొబ్బర్లు ఉడికేటప్పుడు కూడా వేసాం కాబట్టి సాల్ట్ చూసుకొని వేసుకోండి టేస్ట్కి తగ్గట్టుగా. ఇవన్నీ వేసిన తర్వాత బాగా తిప్పండి. ఏ మాత్రం నీళ్లు పోయకూడదండి, ఎందుకంటే మనకి సమోసా ఫోల్డింగ్లోకి కావాలి కాబట్టి ఏ మాత్రం నీళ్లు పోయకుండా ఇట్లాగే ఉడికించాలి. సిమ్ములోనే పెట్టి ఉడికించండి. మసాలా వాసన అంతా పోయేంత వరకు ఉడికించుకోండి. మనం మసాలా వేసిన తర్వాత ఒక్క 5 నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. ఇదిగోండి, మనకి 5 నిమిషాల తర్వాత ఇట్లయితే రెడీ అయ్యిందనమాట. అట్లాగే మన ఛానల్లో ఇంకో ఛానల్ కూడా కొలాబరేట్ అయ్యిందండి. అది కూడా మన ఛానలే, వ్లాగ్ ఛానల్ అనమాట. దీనికి సపోర్ట్ చేసేవాళ్ళు కొంచెం దానికి కూడా సపోర్ట్గా నిలబడండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని వేరే ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని తీసుకుందాము. నేనైతే అర లీటర్ ఆయిల్ అయితే పోసానండి. ఈ ఆయిల్ వేడెక్కేలోగా మనం సమోసాలు అయితే ఫోల్డింగ్ చేసేసుకుందాము. ఈ సమోసా షీట్లు అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి, అందుకని ఫోల్డింగ్ అనేది అంత కరెక్ట్గా రాలేదన్నమాట. మనకి ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా వచ్చినటువంటి సమోసా వీడియో అయితే మన ఛానల్లో ఉంది, స్వీట్ కార్న్ సమోసా అనమాట అది. సో ఆ వీడియో చూడండి, చాలా కరెక్ట్గా వస్తుంది. ఆ షీట్లు ఏంటంటే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినాయి కాబట్టి కొంచెం లాంగ్ ఉన్నాయి అన్నమాట. ఈ షీట్లు అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసాం కాబట్టి కొంచెం లాంగ్ తక్కువయ్యి లెంత్ షీట్ అనేది కరెక్ట్గా రాలేదన్నమాట.
ఇదిగోండి, ఇట్లా వచ్చినటువంటి సమోసాలని చక్కగా మీడియం టు లోలో పెట్టుకొని మంట అనేది చక్కగా వేయించుకోవాలన్నమాట. మరీ మీడియంలో పెట్టొద్దు, అలాగని మరీ హైలో పెట్టొద్దండి, తొందరగా ఉడకవన్నమాట. అంటే పైన ఉన్నటువంటి సమోసా షీట్ అనేది తొందరగా వేగదు, పచ్చిగా ఉంటుంది. అందుకని చక్కగా మీడియం టు లోలో పెట్టుకొని నిదానంగా వేయించుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. క్రిస్పీగా, లోపల టేస్టీగా అంత బాగుంటుంది. రెండో వాయి కూడా ఇట్లా వేసేసుకొని చక్కగా పిల్లలకైతే సర్వ్ చేసేసుకోండి. చాలా బాగున్నాయి చూసారా.